మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. ఓవరాల్గా డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయో గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
జై శ్రీమన్నారాయణ.
సో కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? డిసెంబర్ మాసం సంవత్సరం చివరిలోకి వచ్చేసాము. ఏదన్నా మంచి ఫలితాలు, శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుందా, లేదంటే కాస్త ఇబ్బందికర వాతావరణమే ఉంటుందంటారు? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా మన ప్రేక్షకులందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా. ఎందుకంటే కనుక ఇక సంవత్సరం అయిపోతూ ఉంది. ఏది కష్టాలున్నా, ఏది నిష్ఠూరం ఉన్నా, ఏది ఇబ్బందులు ఉన్నా, ఏది కలిసి వచ్చినా సరే మనం రోజులనైతే మార్చలేం, వెనక్కి తీసుకురాలేం. ఆ ఒక శక్తియుతులు అయితే మనకు దేవుడు ఇవ్వలేదు. కాలాన్ని వెనక్కి తీసుకొచ్చేటువంటి శక్తియుతులు మనకి లేవు. ఏదైనా సరే గ్రహాలు ఎలా ఉన్నాయి, వాటి సానుకూలత ఏంటి, గ్రహాల మార్పిడి మనం చేయలేం. కానీ సానుకూలంగా ఉండేందుకు మాత్రం పరిహారాలు చేయగలుగుతాం. అంతవరకు మనకి దేవుడు ఇచ్చినటువంటి అదృష్టం అంతవరకే ఇచ్చాడు. కాబట్టి వేడి ఉన్న దగ్గర చల్లదనం, చల్లగా ఉన్న దగ్గర వేడిదనం తీసుకొచ్చేటువంటి శక్తి అయితే ఇచ్చాడు దేవుడు. అదొకటి మనం చేయగలుగుతాం. కాబట్టి అందరికీ కూడా రానున్న సంవత్సరాన్ని ఆహ్వానించాల్సిందే. అది ఏది జరిగినా మనకి తప్పదు, బరాయించాల్సిందే, ప్రికాషన్స్ అయితే తీసుకోవాల్సిందే. ముందుగా అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. దాంతోపాటు ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి చూసినట్టయితే కనుక అసలు ఏంటిది, మీకు ఎప్పుడైనా తొలకరి వానలు అంటారు తెలుసా? తొలకరి వానలు అంటే మనకి వానలు పడుతూ ఉంటాయి. తర్వాత ఈ తొలకరి వానలోనే కొన్ని వానలు ఉంటాయి, అవి చెడు వానలు అంటారు. చిత్తడి వానలు, చెడు వానలు అంటారు. ఇవి ఎట్లా ఉంటాయి అంటే ఒక పక్క ఎండలో ఉంటాం, ఒక పక్క తడుస్తూ ఉంటాం. ఎండ వస్తుంది ఒక పక్క, ఓ పక్క వానలు తడుస్తూ ఉంటాం అన్నమాట. ఈ చిత్తకత్తి వానలు అంటారు అన్నమాట. ఇవి చిత్తకత్తి కుక్కల్లాగా చిత్తకత్తి వానలు అంటారు. ఈ చిత్తకత్తి వచ్చినప్పుడు కురిసేటువంటి వానలు ఎలా ఉంటాయి అంటే ఎండ ఉంటుంది, ఎండ ఎన్ని డిగ్రీలు ఉంటుందో అన్ని ఎండ ఎన్ని డిగ్రీలు ఎండ ఉంటుంది, కానీ వాన కూడా బాగా కురుస్తుంది. మంచి మంచి పెద్ద పెద్ద చినుకులు పడతాయి అనమాట. ఇవి ఏంటంటే ఒక పక్క తడుస్తూ ఉంటాము, ఒక పక్క ఎండుతూ ఉంటాము. అంటే కర్కాటక రాశి వారికి వద్దురా బాబు అంటే వాడికి పెడతా ఉంటారు, తోస్తూ ఉంటారు, తినరా బాబు తినరా బాబు అని చెప్పేసి అని. ఆకలితో అలమటించిపోయే వాడికి మాత్రం ఫుడ్ దొరకదు. ఇక్కడ పాయింట్ ఈ రాశి వారికి ఏంటంటే అలా ఉంటుందన్నమాట. అంటే ఉంటే అతివృష్టి, లేకపోతే అనావృష్టి, దారిద్ర్య రేఖ కన్నా తక్కువ ఉంటే ఇక అసలు ఓ వేల సంవత్సరాలు కూర్చుని తిన్నా కూడా తరగలేనటువంటి ఆస్తులు. అంటే రాష్ట్రానికి సీఎం అయితే వాళ్ళ కొడుకులకి ఇలా ఉంటుంది అలా అనమాట. కానీ తెలియని పరిస్థితి. అయితే వీళ్ళ పరిస్థితి ఏంటంటే గ్రహాల యొక్క సానుకూలమైనటువంటి వాతావరణం కూడా వీరికి ఎలా ఉందంటే బుధుడు, గురువు, శని ఈ మూడు గ్రహాలు కర్కాటక రాశి మీద దాడి చేస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి అంటే కేతు ఒక రకంగా బాగుంటుంది, అలానే శుక్రుడు బాగుంటుంది, దాంతోపాటు చంద్రుడితో పాటు రవి, ఈ గ్రహాలు అయితే మంచి సానుకూలమైన వాతావరణం ఇస్తుంది కర్కాటక రాశికి. అవి కాకుండా ఇక మనం అనుకున్నటువంటి శుక్రుడు, బుధుడు, ఇక శని, ఈ మూడు గ్రహాలు కూడా కొంచెం అశుభ దృష్టి ఎక్కువగానే ఉంటుంది. ఆ మూడు గ్రహాల కలయికతో అశుభ దృష్టి ఉంది వీరికిను. ఒక గ్రహం అశుభ దృష్టి ఎక్కువగా ఉంటుందంటే మూడు గ్రహాలు పడనివే, మూడు గ్రహాల అశుభ దృష్టి కర్కాటక రాశి మీదకి. ఇక చెప్పుకుంటే ఏముంది, ఇక చెప్పుకోదానికి ఏముండదు అనమాట. సన్మానం సన్మానం అంటే రగ్గు కప్పిపోతారు. ఇక కూర్చోబెట్టి సన్మానం అంటే కాలీఫ్లవర్ ఇచ్చేసిపోతారు అనమాట. చిటికలతో సన్మానం చేస్తూ ఉంటారు. ఇక వీరికి కామెడీ సిచ్యువేషన్స్ లానే ఉంటుంది కర్కాటక రాశి వారికి. వీరు ఏం చేయాలో అర్థం కాదు. వెనకపోతే నుయ్యి, ముందుకు వస్తే గొయ్యి, దూకాలా ఉండాలా, అటు పోతే ఏం తెలియట్లేదు. అటు పోతేనేమో అగ్ని ఉంటుంది, ఇటు పోతేనేమో వాయువు ఉంటుంది, ఇటు పోతేనేమో వాటర్ ఉంటాయి. అన్ని రకాల కొట్టుమిట్లాడే తత్వం అనమాట. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఒకరు పిలుస్తారు ఫోన్ చేసి, ఏమండి మీకు మంచి జాబు ఆఫర్ ఉంది అని చెప్తారు. మరొకరు ఫోన్ చేస్తారు వెంటనే బిజినెస్లో మంచి లాభాలు వచ్చినాయండి, మనం పెట్టిన పెట్టుబడులకి ఇప్పుడు ఇన్నాళ్ళకి ఇదైంది అని చెప్పేసి అని వచ్చేటువంటి అవకాశం ఉంది. మరో పక్కన పెద్దలు వచ్చేసి, ఎరా నీ పేరు మీద అక్కడ ఆస్తి అంతా కొల్లగొడిపోతా ఉంది, మరి ఏం చేసుకుంటావు, వచ్చేసి నా సానువైనటువంటి సానుకూలం చేసుకుంటే పోతుంది కదా అని చెప్పేసి ఉంటుంది. మరో పక్కన పెళ్ళైన వాడికి ఆఫర్ వస్తే పెళ్లి కాని వాడికి, మరి అంచా అమ్మాయికి ఆ కట్నం ఇస్తా అంటున్నారు 1 కోటి రూపాయల దాకా, మరి పిల్లల్ని పెళ్లి చేసుకుంటే నీకు అయిపోతుంది కదా అని చెప్పేసి వస్తుంది. ఇవన్నిటితో పాటు వీడెక్కడ ఇన్వెస్ట్ చేస్తాడు, ఎక్కడ మ్యూచువల్స్లోనో షేర్స్లోనో ఏదైనా కొని ఉంచడమో, వీడికి వీడి సొంత దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు కదా, అవి కూడా పెరుగుతాయి. మళ్ళీ వాడు వస్తాడు, వాడు వచ్చేసి మరి గురుగారు మీకు పెరిగిపోయినాయని డబ్బులు, మరి అక్కడ రేటు బాగా పెరిగిందని చెప్తున్నారు. ఇన్నిట్లో కొట్టుమిట్టాడతారు. అంటే ఇప్పుడు ఏది తినాలి వీళ్ళు? అన్ని మంచి సానుకూల వాతావరణమే కదా. ఇప్పుడు నేను చెప్పిన 5 రకాలు కూడా మంచివేనా, ఇందులో ఏది వెళ్ళాలి అంటే అదృష్టం కూడా వీళ్ళకి ఎలా పడుతుందంటే దరిద్రం పట్టినట్టు పడుతుంది అనమాట. అదే దరిద్రం అంటే అందరూ అనుకుంటారు మనం పడేటువంటి కష్టాల్లో దరిద్రం ఉంది, మనం ఏదైనా మోసపోతే బుధుడు మోసపోతున్నాడు, మనకు అమ్మాయి కానీ అబ్బాయి కానీ మోసం చేస్తే శుక్రుడు గ్రహం బాధిస్తుంది, మనకి కోపం ఏదన్నా వస్తే కుజగ్రహం ఇబ్బంది పెడుతుంది, నాకు నిద్ర పట్టకపోతే రాహుగ్రహం ఇబ్బంది అవుతుంది అంటుకుంటారు. కాదు కాదు, అదృష్టం ఎక్కువ వస్తే దరిద్రం పట్టిద్ది, ఏం చేయాలో తెలియదు అనమాట. ఇది కూడా దరిద్రమే. అన్నీ ఉండి అలా ఉన్నట్టు శని ఉంది అన్నట్టుగా మనకి ఏం చేయాలో తెలియని తత్వం. ఇప్పుడు 5 రకాల ఆఫర్లు వచ్చినాయి, ఎవడెటు వెళ్తాడు, ఎవడెట రాకుండా అందరికీ సమయాన్ని ఇస్తాడు. ఈ తెలివితేటలు చూపిస్తాడు చూడండి. అందరికీ కూడా ఏం చేస్తాడంటే సమయం ఇస్తాడు. 4 రోజులు టైం పట్టిద్దండి అని సమయం ఇస్తాడు. ఈ 4 రోజులలోపు వాళ్ళు సర్దుకుంటారు. ఈ 4 రోజులలోపు ఏమైంది, ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు ఆఫర్లు వచ్చినాయిలే, మన జోలు రాడు కావాలి, అదిగో అతను తీసుకొచ్చిన ఆఫర్ ఇచ్చాడు, ఇతను తీసుకొచ్చిన ఆఫర్ ఇచ్చాడు, వీళ్ళందరూ కూడా వీళ్ళకి వీళ్ళు కోలుబొలుక్కొని ఆయనకి ఇది తీసుకుంటాడు ఇది తీసుకుంటాడు అని చెప్పి అందరూ దూరం అయిపోతారు. దరిద్రం అంటే ఏంటి? ఇదే దరిద్రం.
ఆ దరిద్రమే కర్కాటక రాశి వాళ్ళకి ఆరంభమవుతుంది. కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎందుకు అంటే ఏ నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా మనం నష్టపోతాం. వీరు ఇప్పటికీ కూడా తండ్రి మాట వినడం, తల్లి మాట వినడం వినాలి. ఎలాంటివి వినాలో అలాంటివి వినాలి. ప్రతిదీ కూడా భార్య మాట వినాలి, భర్త మాట వినాలి, తల్లి మాట వినాలి, గురువు మాట వినాలి అంటే అవ్వదు. నీకంటూ ఒక కాన్షియస్, నీకంటూ ఒక నాలెడ్జ్ ఉండాలి, నీకంటూ భయం ఏం లేదు కదా, ముందుకు వెళ్ళిపోవాలి కదా. అలాంటివి చేస్తేనే కర్కాటక రాశి వారు ముందుకు వెళ్తారు. లేదంటే కనుక ఖచ్చితంగా ఇలాంటి వచ్చిన అదృష్టాలు దూరం చేసుకుంటారు. కానీ ఈ అదృష్టం ఎప్పుడు వస్తుందని అందరూ కలగనొచ్చేమో. ఈ అదృష్టం 16వ తారీఖు లోపు వస్తుంది. అంటే డిసెంబర్ 1వ తారీఖు నుంచి 16వ తారీఖు లోపు ఇలాంటి అదృష్టం వచ్చేటువంటి ఆస్కారం ఎక్కువగా ఉంది కర్కాటక రాశి వారికి. అది కూడా ఎలాగా? గురువు దశాంత దశ, రవి దశాంత దశ, అలానే శుక్రుని యొక్క దశాంత దశ, దీనితో పాటు కేతువు దశాంత దశ నడిచేటువంటి కర్కాటక రాశి వారు ఉన్నారా? అలా ఉన్న వారికి జరుగుతుంది. ఏ వయసులో వారికి జరుగుతుంది? ఖచ్చితంగా 27 సంవత్సరాలు పైబడిన వారికి కర్కాటక రాశి వారే ఉండి, అలానే 42 సంవత్సరాలు లో ఉన్న వారికి ఇలాంటి దశలు ఏర్పడతాయి. ఇలాంటి దశలు వచ్చినప్పుడు వస్తాయి. ఇక ముఖ్యంగా రావాలి అనుకుంటే ఇలాంటి అదృష్టం వారిలో గోచార ప్రకారంగా శుక్రుడు లేదా శని లేదా కుజుడు వీరు ముగ్గురు కూడా 4, 6, 9 స్థానాల్లో ఉండుండాలి. ఇలా ఉన్న వారికి ఈ అదృష్టం వస్తుంది. మరొకటి, ఈ అదృష్టం అయిపోయింది. ఇక రెండోది, ఇక వీరికి విదేశీయానం కొంతమేర బాగుంటుంది. అది ఎప్పుడు? 18వ తారీఖు తర్వాత ప్రయత్నం చేయాలి. డిసెంబర్ 18, 2025 సంవత్సరం తర్వాత ప్రయత్నం చేస్తే వీరు రానున్నటువంటి ఫిబ్రవరి కానీ, ఇది 2026 సంవత్సరం ఫిబ్రవరి మార్చిలో విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. గల్ఫ్ కంట్రీస్కి మాత్రమే. అది కూడా ప్రయత్నం చేయాలి. జాబు లేదా బిజినెస్ ఏదైనా చేయొచ్చు. ఇక ఇక్కడ నుండి బిజినెస్ చేయాలనుకుంటే కనుక మార్కెటింగ్, బ్యాంకింగ్ రంగాల వారి బాగుంది. ఇక పాల ఉత్పత్తులు, పువ్వులు లాంటివి అమ్ముకునే దానికి బాగుంది. ఏది పువ్వులు అమ్మినా పాలు అమ్మినా అట్లా కాదు, ఇక వృత్తులు అయితే బాగున్నాయి. అట్లాంటి వాటిల్లో మీరు చేసుకుంటే సానుకూలంగా ఉంటుంది. ఇక వెజిటేబుల్స్ షాప్స్ కానీ, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కానీ, చేపల చెరువులు, రొయ్యలు కానీ, చేపలు అమ్ముకునే దానికి కూడా చాలా అనుకూలంగా ఉంది అని కూడా చెప్పవచ్చు. ఇక జంతువుకు సంబంధించినవి హింసించేదానికి కాదు, పెంచుకోవడానికి, పెంచి వాటి నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని పొందడానికి అయితే బాగుంటుందని చెప్పొచ్చు. ఇకపోతే పంట భూములు పండించే రైతులకు కూడా వీరికి సానుకూలంగా ఉంది. కొత్త రకమైన పంటలు పండించేదానికి కూడా అనుకూలంగా ఉంది. ఇక ఎరువుల సంస్థల్లో కానీ, ఇక్రిసాట్ లాంటి వాటిలో కానీ పని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి అలాంటి ప్రయత్నం చేయాలి. అంటే అగ్రికల్చర్ సైడ్ కూడా మీకు చాలా అనుకూలంగా సానుకూలంగా కూడా ఏర్పడుతుంది.
ఇక భార్యాభర్తల మధ్య సంబంధాలు ఏ విధంగా ఉండబోతున్నాయి గురుగారు? చూసుకున్నట్లయితే గత కొన్ని నెలల నుంచి మిమ్మల్ని సంప్రదించే వాళ్ళు ఎక్కువగా ఈ వైవాహిక జీవితంలో ఇబ్బంది ఉన్న వాళ్ళే సంప్రదిస్తున్నారు. నా భార్య లేదా భర్త దూరం అయిపోతుంది అంటే ఇంత మంచి రెస్పాన్స్ ఉంది, నా నమ్మకాన్ని వాళ్ళకి ఎలా కల్పించారు? ఓవరాల్గా ఏం జరుగుతుంది?
ఒకప్పుడు ఏమయ్యేదంటే కొన్ని కొన్ని ఛానల్స్ కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చేవారు. బతుకు జట్కా బండి, నా బొంద బొట్టుకు బండి అని చెప్పేసి కొన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చేవారు. దాని వలన కొన్ని రకాల భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి గొడవలు అక్కడే సానుకూలపరిచేవారు. ఈ మధ్యన కొన్ని ఛానల్స్ వస్తున్నాయి కానీ పెద్ద పాపులర్ అయినట్లు లేదు. కాకపోతే ఈ మధ్యన ఏంటంటే గురువులకి తగులుకున్నారు వీళ్ళంతా కూడా. బలైనటువంటి వారందరూ కూడా ఎడిపోతారు, చివరికి గురువు దగ్గరికి వస్తారన్నట్టుగా అటు తిరిగి ఇటు తిరిగి ఏమవుతుందంటే గురువు దగ్గరికి సంప్రదిస్తూ ఉన్నారు. కానీ సమస్యలు కూడా చాలా ఎక్కువైపోయినాయి ఈ రోజున. పెళ్లి చేసుకుంటా ఉన్నారు. పెళ్లి చేసుకునేంత వరకు బాగానే ఉంటుంది. పెళ్లి చేసుకున్న తర్వాత వీరి మధ్యన ఎడబాటు భారం ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే అది భార్యలో లోపం, భర్తలో లోపం కాదు. పెళ్లి చేసుకున్న దాకా వచ్చారు అంటే వారిద్దరు మంచి అన్యోన్యంగా ఉన్నారని అర్థం. మూడో వాడు వస్తాడు, ఒకటి మూడో వాడు ఒక ఆవాజ్ వస్తుంది. ఈ భర్త మీద కన్నేయటము, భార్య మీద కన్నేయటము జరిగేసి వారికి హిప్నటిజము, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ చేసేసి మందు పెట్టడం ఈ రోజులు చాలా ఫేమస్ అయిపోయింది. మందు పెట్టడం, ఎవరైనా మాట వినాలంటే మందు పెట్టేస్తారు. ఎవరి భార్యకైనా మందు పెట్టచ్చు, ఎవరి భర్తకైనా మందు పెట్టచ్చు, వాళ్ళు సుఖంగా ఉండకూడదు.
సింపుల్గా ఫుడ్లో పెట్టేస్తున్నారు. హ్యాపీ.
ఫుడ్లో పెట్టేస్తున్నారు, మొహం మీద చల్లేస్తున్నారు, ఓం భూం బుష్ అని మొహం మీద చల్లగానే వాళ్ళు మన వైపు వచ్చేస్తున్నారు అనమాట. అలా జరిగేటువంటి గురువులు చాలామంది ఉన్నారు. అలా ఇచ్చి క్యాష్ చేసుకునే వాళ్ళు, అలా దొంగ స్వాములు చాలామంది ఉన్నారు. అది వాళ్ళతో వాళ్ళ దరిద్రం వాళ్ళకి, అది వేరే విషయం. అయితే ఈ జనాలు సగటు మనుషులు ప్రేమతో, అభిమానంతో, నమ్మకంతో, ఆప్యాయతో ఈ పెళ్లి చేసుకొని సుఖంగా కాపురం చేసుకొని పిల్లలకంటూ వాళ్ళందరూ జీవితం కొనసాగించేటువంటి కాలంలో ఎవడొక దరిద్రుడు వచ్చేసి కన్నేయటం, ఎవడొక దరిద్రాలు వచ్చేసి కన్నేయటం, ఇలాగా వచ్చేసి వాళ్ళ సంసారాలను నిప్పులు పోసి వాళ్ళ వైపు లాక్కోవటం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, అసలు ఎందుకు ఆవిడ వైపు వెళ్తున్నాను, ఎందుకు ఆయన వైపు వెళ్తున్నాను లేకుండా కూడా అక్రమ సంబంధాలు అవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి చాలా బాధిస్తున్నాయి. పిల్లలు ఉంటున్నారు, చంటి చంటి పిల్లలు, భర్త మీద ఆధారపడి ఒక భార్య ఉండి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు, భార్య, వారి తల్లిదండ్రులు అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏది భర్త దూరం అవడం వల్ల. ఈ భర్త దేనికి దూరం అవుతున్నారు? ప్రేమ కొందో, అభిమానం కొందో, ఇంకోటి మీద వ్యసనంతోనో కాదు. భార్య ఉంది అంటే ఇంకో దగ్గరికి వెళ్తున్నాడంటే అప్పుడు అర్థమైంది, అక్కడ ఉండే వాళ్ళు లాగుతున్నారు. ఎట్లాగా ఎవరినో ఒకరిని గురువుని నమ్ముకొని ముందు ఇప్పుడు పెట్టిచ్చేసి లాగుతూ ఉన్నారు. ఇలా బలైన వాళ్ళు చాలా మంది ఉన్నారండి, చెట్టుకోలు కుట్టుకోలు అవుతున్నారు. అలాంటి ఆశలు కోరికలు ఉన్న వాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకోవాలి, ఎందుకు పిల్లల్ని కనాలి, ఎందుకు ఇలా చేసుకోవాలి, సంసారం రోడ్డు మీదకి ఎందుకు వేసుకోవాలి? పోనీ ఇంత జరుగుతుంది కదా, భార్యను భర్తను లాగేశారు, ఇంకొకళ్ళు పక్కన వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు అనుకున్నామా, సరే వాళ్ళని పెంచి పోషించుకుంటారా అంటే లేదు. వాళ్ళతో అవసరం పని తీరిన తర్వాత వీళ్ళ దగ్గర వాళ్ళకి సంబంధించింది ఏది ఉందో ఆ వనరులన్నీ లాగేసుకున్న తర్వాత ఎగ్గిరి తన్ని రోడ్డు మీదకి వేస్తున్నారు. ఈ రోడ్డు మీద వేయడంతో ఇక బలి అలా చూడండి, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేరు, భార్య దగ్గరికి వెళ్ళలేరు, భర్త దగ్గరికి వెళ్ళలేరు, పిల్లల్ని దగ్గర చేసుకోలేరు. వీరి మైండ్, వీరి ఆలోచన, వీరి తత్వం, వీరి హెల్త్ అన్నీ సర్వనాశనం అయిపోతాయి. ఇక దీంతో విషయం ఏంటంటే ఎక్కడ దగ్గర సంప్రదించాలి. ఇక నా దగ్గరికి వచ్చేటప్పటికి డబ్బులు ఉండవు, అన్నీ సమర్పించుకుని వచ్చేస్తారు. నా దగ్గరికి వచ్చేటికి కాశీలో శివుని దగ్గరికి వెళ్ళినట్టుగానే గురువు గారు అని చెప్పేసి అని వచ్చేస్తారన్నమాట. ఇక మన దగ్గర వచ్చి డబ్బులు లేవు. ఇక భార్యాభర్తల్ని కాపాడుకునే దానికి మనం నేర్చుకుని ఉన్నాం కదా, ఇక నేర్చుకుని తప్పదు, భార్యాభర్తల్ని ఒకటి చేయాలి. ఇదంతా కూడా ఎట్లా ఉందంటే పరిస్థితి, ప్రపంచం ఎటు తిరిగినా కూడా మళ్ళీ చుట్టూ తిరిగి తిరిగి నాయరికే వస్తారన్న టైపులో అయిపోయింది అనమాట. ఇలా బలయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. తస్మా జాగ్రత్తగా ఉండాలి. దొంగ సాములు నమ్మడం కానీ, ఇంకొకరి భార్య మీద ఇంకొకరి భర్త మీద కన్నేయడం కానీ ఇలాంటి చేయడం ద్వారా ఖచ్చితంగా పాపం తగులుతుంది. 100 సంవత్సరాల జీవితం 10 క్షణాలు 10 క్షణకల్లో అవుతుంది. మొన్న ఎక్కడో బాంబు పేలింది, అలానే మొన్న ఎక్కడో ఫ్లైట్ ఇదైంది, బస్సులు యాక్సిడెంట్ అవుతున్నాయి, బైక్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. అసలు తింటూ తింటూనే పోతూ ఉన్నారు. హాస్పిటల్కి వెళ్తే మనం చెక్ చేయించుకుంటే రోగం నొప్పి తెలియకుండా టాబ్లెట్లు వాడుతా ఉన్నాం, దేనికి వాడుతున్నాం కూడా తెలియదు. ఏ రోగమో కూడా తెలియడానికి డాక్టర్కి 3 నెలలు పడుతుంది. ఈలోపు మనం ఉన్నామా అదృష్టం, ఆ మెడిసిన్తో పోయామా అదొక అదృష్టం. కాబట్టి ఇవన్నీ కూడా కారణాలు ఏంటి అంటే మనకు తెలియకుండా మనం దొంగ స్వాముల దగ్గరికి వెళ్ళటం, వారు చేసేటువంటి మంత్రోచ్చారణకు కావచ్చు, వారు నేర్చుకున్న క్రియలకి మనం బలయ్యటం. దీంతో పాటు కొన్ని రకాల మతాల వాళ్ళు స్పిరిట్లను చేస్తూ ఉన్నారు. దీంతో మన అందరినీ లాగేసి ఇబ్బంది చేస్తూ ఉన్నారు కొన్ని మతాలలోని. కాబట్టి మత కులాలు సృష్టించడానికి చాలా రకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మనం ఎదుటి వాళ్ళని ఎవరిని నమ్మేటువంటి పరిస్థితి కానీ, అనుకూలత కానీ, వాతావరణం కానీ లేదు. మనకు సంబంధించిన పర్సనల్ సంబంధించిన ఇష్యూస్ అయితే ఉంటే ఎదుటి వాళ్ళకి ఎవరికి షేర్ చేయకండి. ఎదుటి వాళ్ళని షేర్ చేయడం వల్ల మనం ఇబ్బంది పడే ఆలోచన ఉంటుంది. పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి, పెద్దలు జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని కిడ్నాప్ చేసే బ్యాచ్ చాలా నడుస్తున్నాయి. పిల్లల్ని కిడ్నాప్ చేసి ఏం చేస్తారంటే రెడ్ లైట్ ఏరియాలకు అమ్ముకుంటారు, విదేశాలు గల్ఫ్ కంట్రీలకు అమ్ముకుంటారు, లేదా వాళ్ళకి అవయవాలు అమ్మేసి వాళ్ళని రోడ్డు మీద పడేస్తారు. కాబట్టి తస్మా అందరూ జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని కన్నామంటే బాధ్యతగా ఉండాలి, పెద్దవాళ్ళ పట్ల గౌరవంతో ఉండాలి. మనకు మనం కర్తవ్యం సాధించడానికి నమ్మకంతో ముందుకు వెళ్ళాలి, కష్టపడాలి తప్పితే ఇలాంటి వాటి వల్ల నేనేదో సాధించుకుంటాను, నేను కోట్లకు పరిగెత్తుతాను మాత్రం అది ఖచ్చితంగా జరగదు. ఆ డబ్బులు వచ్చినట్టుగా పోతా ఉంటే నీకు దగ్గర నీ అనుకునే వాళ్ళు లేకపోతే నువ్వు ఎంత సంపాదించి మాత్రం ప్రయోజనం ఏంది? కాబట్టి అలాంటి ఏం చేయకూడదు. అలాంటి చేయడం ద్వారా నాలాంటి గురువుల దగ్గర సంపాదించాల్సి వస్తుంది. ఇక మన దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే కనుక ఎవరైనా బాధతో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, ఇలాంటి బాధపడుతుంటే కూడా సంప్రదించవచ్చు. ఎందుకంటే మనము అలాంటి చెడు క్రియల నుంచి బయటపడేసే వాళ్ళం, కానీ అలాంటి చెడు క్రియలు చేయం మనం. అలాంటి చెడు క్రియలు చేసే మంత్రాలు మన దగ్గర ఉండవు. బాగు చేసేదానికైతే మనం ఏదైనా చేయగలుగుతాం.
అలాగే కొంతమంది ఎదుగుదల తట్టుకోలేక అష్టదిగ్బంధనం కూడా చేస్తున్నారు, ఎటు కదలడానికి వీలు లేకుండా.
అవును, ఇక మనకి కర్కాటక రాశి ఒకటే కాదు, అన్ని రకాల రాసుల వారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ రోజున. వారి అదృష్టం బాగుండి, జాతకం బాగుండి, దశ బాగుండి, అంతర్దశ బాగుండి, నక్షత్రాలు బాగుండి, గ్రహాలు బాగుండి, అన్ని రకాలు బాగుండి, దేవుని అనుగ్రహం ఉంటుంది, మొక్కుబడులు ఉండవు, మంచి భార్య వస్తుంది, మంచి భర్తలు వస్తారు, పిల్లలు కంటారు, అప్పులు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఏం పని ముందుకెళ్ళదు. తిండి ఉంటుంది, తినడానికి వెళ్ళదు. కంచంలో మంచి మంచి పరమాణాలు ఉంటాయి, కానీ తినడానికి వెళ్ళదు లోపలికి. ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉందంటే మన మీద కన్నేసిన వారు మనకు తెలియకుండా మనకి మన చుట్టూ ఉండేవారు శత్రువులు ఉంటారు. వీరు ఏం చేస్తారంటే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చేతబడి, బాగలముఖి, భానుమతి, యక్షిని విధులు లాంటివి చేసుకొని ఆ స్పిరిట్ లాంటి ప్రేయర్ చేసేసుకొని మనల్ని అందరినీ దూరం చేసే విధంగా ఉంటుంది. మనకి ఇబ్బంది పడకుండా జీవితంలో ఎదగకుండా చేస్తారన్నమాట. ఇవన్నీ కూడా మనము సానుకూల పరిచేటువంటి వాతావరణం తీసుకొచ్చేదానికి మనం ఖచ్చితంగా మనం సహస్ర మనం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మనం దానికి అనుకూలంగా ఉన్నాం. దాంతోపాటు కొన్ని రకాల వస్తువులు కూడా మన దగ్గర లభ్యపడుతూ ఉన్నాయి. అవి కూడా మంత్రోచ్చారణ చేసి ఉంటాయి కాబట్టి దాంతో పాటు మనం అనుకున్నట్టు ఇప్పటివరకు మనం మాట్లాడినట్టు వాటిల్లో హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చేతబడి ఇలాంటి వాటిని ఎవరికైనా జరిగి ఉండి వాటిని ఏం చేసుకోవాలో తెలియదు. అందరూ మనం వీడియో వినాలని చూడాలని లేదు, కానీ కొంతమందిలో ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి అర్థం కాని సందర్భంలో మన దగ్గర రావడానికి డబ్బులు ఎక్కువగా ఉండవు, మనం డబ్బులు తీసుకునే చాలా తక్కువ, దాంట్లో కూడా లేవు అనుకున్నప్పుడు ఇంకా తక్కువ ఖర్చుతో కూడా వాళ్ళకి మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి ఒత్తులు ఉంటాయి మన దగ్గర. ఇది వారికి ఏ సమస్య ఉందో ఆ సమస్య తగ్గట్టుగా లోపల యంత్రాలు పెట్టి ఒత్తులు చేస్తాం. ఈ ఒత్తులు ప్రతిరోజు కూడా వారి ఇంటికి తీసుకెళ్ళినా వెలిగించుకోవచ్చు. ప్రతిరోజు ఇది కోర్సు ఉంటుంది, వారికి జరిగినటువంటి సమస్యను బట్టి కోర్సు ఉంటుంది. ఈ ఒత్తులు వెలిగించడం వల్ల కూడా, అంటే ఒత్తి వల్ల కూడా హిప్నాటిజం పోతుందా? పోతుంది. మరి మన దగ్గర అంత విద్య ఉంది, మనం దీంట్లో హిప్నాటిజం చేసేసి, యాంటీ హిప్నాటిజం చేసేసి, దీనిలో యంత్రాలు పెట్టేసి ఈ ఒత్తి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఒత్తి ప్రతిరోజు కూడా ఇంట్లో వెలిగించుంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ కాకుండా, మనలో ఉన్నటువంటి కామక్రోధాలే కాకుండా, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, గ్రహ దోషాలే కాకుండా ఇలాంటి చెడు క్రియలు కూడా పోయేటువంటి అవకాశం, అదృష్టం కూడా ఉంటుంది. పెళ్లి కాని వారు పెళ్ళైన వారు, భార్య కావాలి, భర్త కావాలి, దూరమైన వాళ్ళు దగ్గర అవడానికి ఖచ్చితంగా సానుకూలిస్తుంది ఈ ఒత్తి. అన్ని రకాల సమస్యల నుంచి బయటపడేస్తుంది. చాలా మందికి ఉపశమనం కలిగించింది ఈ ఒత్తి. కాబట్టి ఈ ఒత్తులు అంటే మన దగ్గర ఉంది, ఎవరికైనా కావాలంటే సంప్రదించవచ్చు. సరసమైన ధరలను వారి వద్దకు చేర్చేదానికి అవకాశం కూడా మన దగ్గర లభ్యపడుతుంది మంత్రోచ్చారణతో. ఇకపోతే సెంటు, ఏదైనా ఆత్మలు, దెయ్యాలు, భూతాలు ఏదైనా ఎంటాడుతున్నాయి, మన మీద పడ్డాయి, ఎవరో చేపించినారు, ఇంట్లో చేతబడైంది, మనకి ఏం అవ్వట్లేదు అనుకుంటే, ఈ అప్పులు బాధలు అయిపోయినాయి, ఏం చేసినా ముందుకెళ్ళట్లేదు, అష్టదిబ్బందులు ఉంది అనుకుంటే కనుక వారికి డౌట్ వస్తే ఈ సెంటు రాసుకోవచ్చు, మన దగ్గర లభ్యపడుతుంది, మంత్రోచ్చారణ చేసే ఉంటుంది. ఈ సెంటు అప్లై చేసుకోవడం వలన అన్ని రకాల రుమ్మతలు కూడా తొలగేదానికి ఎక్కువ అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి ఉపశమనం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. ఇక దీంతో పాటు సోపు, భార్య తెలియకుండా భర్త, భర్త తెలియకుండా భార్య ఇంట్లో కిచెన్లో అదే మన వాష్రూమ్లో కనుక పెట్టుకొని ఈ సోప్తో స్నానం చేసినట్టయితే దీంట్లో కూడా హిప్నాటిజం ఉంటుంది. అంటే భర్తని దగ్గర చేసుకోవడానికి, భార్యని దగ్గర చేసుకోవడానికి, వేరే వాళ్ళ మైండ్ ఉంది తీసేసి మన వైపు వచ్చేలా కూడా ఇచ్చేస్తాం. దీనితో పాటు దేవుని అనుగ్రహం కూడా కావాలి. ఇక దేవుని అనుగ్రహం కన్నా ముందు మనకి నెంబర్స్, నవగ్రహాన్ని తీసిన నెంబర్ పఠనం చేసుకోవాలి. ఇక కర్కాటక రాశి వారు ప్రతిరోజు పారాయణ చేయవలసినటువంటి నెంబర్ 3656625 625. ఈ నెంబర్ని కనుక 199 199 సార్లు పారాయణ చేసుకోవాలి. చేతులు ఏదైనా పాల గ్లాస్ కానీ జ్యూస్ పళ్ళ జ్యూస్ కానీ పెట్టుకొని పారాయణ చేసుకొని అవి భుజించుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా వీరికి మంచి జరిగేదానికి అవకాశం ఉంది. దీంతోపాటు దేవుని అనుగ్రహం కూడా మనకు కావాలి కాబట్టి ఆ అనుగ్రహం ఏంటి అంటే కనుక ఎక్కడైనా విష్ణు ఆలయం ఉంటే కనుక అక్కడ అటుకులు, బెల్లము, పుట్నాల పప్పు ఈ మూడు కూడా మిక్స్ చేసేసి అక్కడ ప్రసాదం పెట్టాలి. లేదంటే బుధవారం లేదా శుక్రవారం రోజున ప్రసాదం నైవేద్యం పెట్టినట్టయితే కనుక ఖచ్చితంగా వీరికి కలిసి వచ్చేటటువంటి ఆ కాలం ముందు ఉంది. కాబట్టి ఎక్కడైనా వీరికి అమావాస్య ముందు, పౌర్ణమి ముందు ఎక్కడైనా సరే చెరువు, సముద్రం, వాగు, సెలయేరు, కోనేరు, బ్రహ్మగుండాల వాటిల్లో కనుక ఎక్కడైనా సరే స్నానం ఆచరించినట్టయితే కనుక వీరికి అదృష్టం కొంతమేర ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసేయాలి. చెడు వ్యసనానికి దూరంగా ఉండాలి, చెడుకి బానిస అవ్వకూడదు. ఇలాంటి మంచి అభిమానంతో, ఆప్యాయతో, అనురాగంతో, ప్రేమతో అందరితో కాకుండా ఇంట్లో వాళ్ళతో ఉంటే సరిపోతుంది. ఆ రకంగా ముందుకు వెళ్ళినట్టయితే కనుక వీరికి అన్ని రకాలు కలిసి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. మనకి సంప్రదించాలనుకుంటే కనుక మనకి సంప్రదిస్తే అన్ని రకాల విషయాలకి, అన్ని రకాల సమస్యలు కూడా బయటపడేసేదానికి ఆస్కారం చూపిద్దాము.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు సార్.